ఏ సమాజంలోనైతే కౌమార దశలో ఉన్నవాళ్లు ఎక్కువ బాధపడతారో ఆ సమాజం చనిపోయిన వారి గురించి సరిగ్గా చూసుకోలేదు. ఎవరైనా చనిపోయినప్పుడు కొన్ని చేసేవారు. తద్వారా వాళ్ళు మరీ బలంగా మీ ద్వారా జీవించే ప్రయత్నం చేయరు. జన్యుపరంగా వాళ్ల నుండి మిమ్మల్ని మీరు దూరం చేసుకుంటారు. తద్వారా ఈ జీవం ఓ తాజా జీవంగా ఉంటూ తనను తాను తీర్చిదిద్దుకుంటుంది. సరే, ఇంకొన్ని రోజుల్లో మహాలయ అమావాస్య వస్తుంది. ఇది సంవత్సరంలో
Where
శరదృతువు విషువత్తు దగ్గర పడే కాలం. సంవత్సరంలోని ఈ కాలంలో భూమి అత్యంత స్త్రీత్వంతో ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరార్ధగోళంలో స్త్రీత్వం మరింత పెరుగుతుంది. కాబట్టి స్త్రీత్వం ప్రబలంగా ఉండడం వల్ల మహాలయ అమావాస్యను మన పితృదేవతలకు మన ఆదరణ, అలాగే మన మర్యాద నమస్కారాలను చెల్లించే సమయంగా కూడా చూస్తారు.
be paid to our ancestors.
పితృదేవతల ప్రాముఖ్యత ఏంటి? అసలు వాళ్ల ప్రాముఖ్యత ఏంటి? వాళ్ళు చనిపోయారు, వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకోవాలి? సరే, సమస్య ఏంటంటే ఈ రోజుల్లో మీరు నిరంతరం గూగుల్లోనే ఉంటున్నారు కదా. బహుశా మిమ్మల్ని గూగుల్ లేడీ కన్నదనుకుంటున్నారేమో. మనం మన పూర్వీకులు అంటున్న వాళ్ళు చుట్టూ తిరుగుతూ చెట్లకు వేలాడుతూ ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు మీలో జీవిస్తున్నారు. మీలో మీ పూర్వీకుల ప్రభావం ఎంతగా ఉంటుంది అనేది ఒక స్థాయిలో అది మీ జీవితాన్ని సంపన్నం చేస్తుంది. మరో స్థాయిలో అదే మీ జీవితాన్ని బానిసగా చేస్తుంది. మనం ఇలా ఉన్నామంటే అది మన పూర్వీకుల వల్లే. వారు నేర్చుకున్నది, వారికి తెలిసినది, వారి నైపుణ్యం, వారి సాంకేతికత, వారి జీవన విధానం, అదంతా మనం గ్రహించాం, తెలుసో తెలియకో మనలో ప్రతి ఒక్కరం. అదే సమయంలో వాళ్లను మీలో మరీ బలంగా బ్రతకనిస్తే మీ సొంత జీవితం అంటూ ఉండదు. ఎందుకంటే అప్పుడు చనిపోయిన వారిని తక్కువ అంచనా వేయకండి, వాళ్ళు మీ ద్వారా జీవించాలని చూస్తారు.
అందుకే చాలా జాగ్రత్త తీసుకున్నారు. ఏదో ఒక సంస్కృతిలో కాదు, అన్ని సంస్కృతుల్లో కూడా ప్రపంచమంతా మనుషులు చనిపోయినప్పుడు కొన్ని పనులను చేసేవాళ్ళు. తద్వారా వాళ్ళు మరీ బలంగా మీ ద్వారా జీవించే ప్రయత్నం చేయకుండా ఉండడానికి. ఎందుకంటే వాళ్ళు మీ ద్వారా మరీ బలంగా జీవిస్తే మీ జీవితం వృధా అవుతుంది. అంటే మీది తాజా జీవితం అవదు.
You will be sort of
మీరు పాత జీవితానికి కార్బన్ కాపీలా అవుతారు. మీరు కూర్చుని నిలబడే విధానం కూడా, ఇది మీ జీవితం మొదట్లో మీకు అర్థం కాకపోవచ్చు. మీకు 18-20 ఏళ్లున్నప్పుడు మీరు ఖచ్చితంగా మీ నాన్నలాగా లేదా మీ అమ్మలాగా ఉండకూడదనుకుంటారు. నేను స్వేచ్ఛా జీవుల గురించి మాట్లాడుతున్నాను. కానీ మీకు 45 ఏళ్ళొచ్చేసరికి మీరు వారిలాగే కూర్చుంటారు, వారిలాగే నిలబడతారు, వారిలాగే మాట్లాడతారు. తెలియకుండానే మీ శరీరం కూడా వాళ్లలాగే కదులుతుంది. కాబట్టి ప్రతి సంస్కృతి చనిపోయిన వారి నుండి తమని తాము దూరం చేసుకోవటానికి అనేక రకాలుగా జాగ్రత్తలు తీసుకుంది. భారత్లో విస్తృతమైన పద్ధతులను అభివృద్ధి చేసుకున్నాం. ఈ దిశగా అత్యధికంగా చేయగల కాలాలను ఎంచుకున్నాం. తద్వారా ప్రతి ఏటా మనం మరింత దూరాన్ని సృష్టిస్తాం. అందుకే సంవత్సరంలోని ఈ కాలాన్ని మనం పితృపక్షం అని అంటాం. అంటే ఇది మీ పితృదేవతలకు చేయాల్సిన సమయం అని. వాళ్ళు మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, దాదాపు 12 తరాల వారికి చేస్తారు. తద్వారా వారు మీ ద్వారా జీవించే ప్రయత్నం చేయకుండా ఉంటారని జన్యుపరంగా వారి నుండి మిమ్మల్ని మీరు దూరం చేసుకుంటారు.
yourself this life
తద్వారా ఈ జీవం ఓ తాజా జీవంగా ఉంటూ తనను తాను ఒక కొత్త సంభావ్యతగా తీర్చిదిద్దుకుంటుంది.
organize fresh life doesn't become a repetition.
గతం పునరావృతం కాకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ఈ మహాలయ అమావాస్య
And
సమయంలో ఉన్నాం. యోగా కేంద్రంలో దాదాపుగా 20 నుండి 25 వేల మంది తమ
anywhere between will
తమ పూర్వీకుల నుండి తమను తాము దూరం చేసుకోవడానికి అవసరమైన ప్రక్రియలను చేస్తారు. వాళ్ళు పోయి చాలా కాలమే అయి ఉండొచ్చు. ఇక పోయిన వారితో ఎలా వ్యవహరిస్తామనేది అది ఒకరి జీవితంపై ఎంతో ప్రభావం చూపుతుంది. ఈ విషయం నేను ముందే చెప్పాను.
I've said
ఇప్పుడు కొన్ని చోట్ల దీనిపై పరిశోధనలు జరుగుతున్నాయి. ఎందుకంటే జీవాన్ని గమనించి చెప్పేదాన్ని ఇప్పుడు పరిశోధన అనట్లేదు కదా.
you have
ల్యాబ్లోని ఎలుకలను గమనించాలి. వాటి పూర్వీకుల ప్రవర్తన వాటిపై ప్రభావం చూపుతుందా లేదా అని చూడాలి. అది ఎలుకలకు నిజమైతేనే మీకు కూడా నిజం. ర్యాట్ రేస్ తెలుసా?
rat race.
వాటిలో కూడా ఇది గమనించారు. ఏం గమనించారంటే,
That
ఒక ప్రయోగం జరిగింది. నేను అనుకోవడం అది ఎమోరీ విశ్వవిద్యాలయం, బహుశా పేరు వేరేదై ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక ప్రముఖ అమెరికన్ విశ్వవిద్యాలయం. వాళ్ళు ఈ చిన్న ప్రయోగం చేశారు. అక్కడ అంటే కొన్ని ఎలుకలకు మంచి చెర్రీ పూల వాసన వచ్చే జున్ను ఇచ్చారు. అవి ఒకరోజు దాన్ని మొత్తం తినేశాయి. మరుసటి రోజు అవి తినడానికి వచ్చినప్పుడు ఆ జున్ను కొరగ్గానే వాటికి కరెంటు షాక్ ఇచ్చారు. ఆ మనుషులు తెలిసిందే కదా. మళ్ళీ మళ్ళీ కొన్ని రోజులు ఇలాగే చేశారు. అయితే ఆ చెర్రీ పూల వాసన గల జున్ను కొరికినప్పుడల్లా వాటికి షాక్ ఇచ్చేవారు.
Cheese.
తరువాతి 7 తరాల ఎలుకలు చెర్రీ పూల వాసన దగ్గరికి కూడా వెళ్ళలేదు. అవి పాఠం నేర్చుకున్నాయన్నమాట. ఈ తరాలు ఒకచోట జీవించలేదు, ఒకవేళ స్కూల్లో నేర్చుకున్నాయేమో అనుకోవడానికి. వాటిని వేరు చేశారు. అవి ఎక్కడున్నా కూడా 7 తరాల వరకు అవి నేర్చుకున్న విషయం అలాగే ఉంది. 8వ తరంలోనే అది క్షీణించడం ప్రారంభించింది. అది ఎలుకలకు నిజమైతే అది మీకు కూడా నిజమై ఉండాలి.
I mean,
అంటే నేను డేటా ప్రకారమే వెళ్తున్నాను. కానీ మీ విషయంలో కూడా అది వాస్తవమేనని మాకు ఎప్పుడూ తెలుసు. మంచి చెడు రెండు విధాలా కూడా. మంచి చెడు రెండూ కూడా మీ జీవితంపై చాలా బలమైన ప్రభావం చూపిస్తే అవి ప్రతికూలంగా మారతాయి. అది మంచిదే కావచ్చు, కానీ అది చాలా బలమైన ప్రభావం అయితే ప్రతికూలంగా మారుతుంది. ఎందుకంటే ఏదైతే మీ 7 తరాల, అంటే నేను కేవలం 7 వరకే వెళ్తున్నాను, సరేనా? మహాలయ అమావాస్య నాడు మనం 12 వరకు వెళ్తాం. కానీ ఒక్కవేళ మీరందరూ కప్పుకొని ఉండడం వల్ల మీరు మనుషులో ఎలుకలో చెప్పలేకపోతున్నాను, నేను చెప్పలేకపోతున్నా.
Homo sapiens or rodents.
నిజంగా ఈ కాలంలో మనం అందరం వింతగా కనిపిస్తున్నాం.
So,
మనం కోల్పోయిన ముందు తరాల వాళ్ళు బహుశా మనకు వాళ్ళు తెలియకపోవచ్చు, వాళ్ళ పేర్లు తెలియకపోవచ్చు, వాళ్ళ ఫోటోలు కూడా చూసి ఉండకపోవచ్చు. కానీ వాళ్ళు మన ద్వారా జీవిస్తున్నారు. వాళ్ళు నేర్చుకునేవేవైతే ఉన్నాయో 7 లేదా 12 తరాల క్రితానివి, అవి ఇప్పుడు మరీ బలంగా పనిచేస్తే మీరు నేటి జీవితానికి అసంబద్ధంగా తయారవుతారు.
చెర్రీ పువ్వులంటే భయం ఉండడం అనేది ఇప్పుడు ఏమాత్రం ఉపయోగకరం కాకపోవచ్చు, కానీ అది మీలో కొనసాగుతుంది.
Within you.
కాబట్టి ఈ సంక్లిష్టమైన సమాచార అల్లిక, దీనిని మనం ఈరోజు జన్యు సమాచారం, కర్మ సమాచారం, ప్రాణ సమాచారం అని అంటున్న అనేక రకాల విషయాలు ఒక సమాచార నెట్వర్క్గా ఏర్పడి మన జీవితాల్లో అనేక విధాలుగా అవన్నీ కూడా పనిచేస్తున్నాయి.
Complex web of which we are karmic, pranic built up network of life ways.
దీనిలో కొన్నిటిని ఆధునిక శాస్త్రీయ పరిశోధనల ద్వారా గ్రహించి పరిశోధించారు.
Some of it research by modern research, they know it is
మిగతా ఎన్నో అది ఆ దిశగా వెళ్తుందని తెలుసు, కానీ తెలుసు కదా, ఫలితాలు రావాలంటే నిధులు కావాలి.
results.
కాబట్టి అది వాయిదా పడుతూ ఉంది. కానీ దీని ప్రభావం ఉంటుందని మనకు తెలుసు.
Especially societies their dead.
ముఖ్యంగా చనిపోయిన వారిని సరిగ్గా పట్టించుకోని సమాజాలు, ఆ సమాజాలలో దీనికి సులభంగా ప్రభావితమయ్యేది కౌమార దశలో ఉన్నవాళ్లు. 0 నుండి 8 ఏళ్ల వయసు వరకు పిల్లలకు సాధారణంగా పూర్వీకుల నుండి ఒక రకమైన రక్షణ, నిరోధక శక్తి ఉంటుంది. ఆ ప్రభావానికి లోను Car.
They be their own thing.
కానీ 8 నుండి 18 సంవత్సరాల మధ్య వయసు వారిపై పట్టించుకోని పూర్వీకుల, సరైన పదాలు లేక నేనిది ఉపయోగిస్తున్నాను, వారి ఆత్మ లేదా వారి జ్ఞాపకం ఈ కౌమార దశలో ఉన్నవారిపై తీవ్ర ప్రభావం చూపుతుంది.
8 and 18, the influence of unattended ancestral, their memory, So society where adolescents suffer most,
కాబట్టి ఏ సమాజంలోనైతే కౌమార దశలో ఉన్నవారు ఎక్కువ బాధపడతారో, అనేక విధాలుగా మీ జీవితంలో ఇది అద్భుతమైన సమయం.
in many ways, but they suffer most.
కానీ ఎక్కడైతే వాళ్ళు అత్యంతగా బాధపడతారో ఆ సమాజం చనిపోయిన వారిని సరిగ్గా పట్టించుకోలేదని అర్థం. కాబట్టి ఇది ఏడాదిలోని ఒక సమయం.
Where
మనం గతంలో ఏమీ చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ చనిపోయిన తమ పూర్వీకుల విషయంలో చెయ్యాల్సింది చేయడానికి ప్రయత్నిస్తారు.
past,
తద్వారా మన జీవితాలలో వారి ప్రభావం పరిమితంగా ఉంటుందని.
we appreciate
వాళ్ళు ఎవరో మనం అభినందిస్తాం, వాళ్ళు మనకిచ్చిన సహకారానికి మనం కృతజ్ఞులం. మనకు ఇలాంటి శరీరం, ఇలాంటి మెదడు, ఇలాంటి చదువు మొదలైనవి, వీటన్నింటిలో వారి పాత్ర ఉంది.
we have whatever, have a role,
దాన్ని మనం అభినందిస్తాం. అదే సమయంలో వాళ్ళు మన నుండి కొంచెం దూరంగా ఉండాలని కోరుకుంటాం, మన జీవితాలను మనం జీవించగలిగేలాగా.
time
ఇది ముఖ్యం. లేకపోతే వారి ప్రభావం చాలా చాలా బలంగా ఉంటుంది. కౌమార దశలో ఉన్నవాళ్లు, అలాగే ప్రసవం తర్వాత స్త్రీలు ఈ శక్తులకు చాలా సులభంగా లోనవుతారు.
and for these forces, it is very important.
మీ ఇళ్లలో అలాంటి వారు ఉంటే మీరు దీనిని తప్పక పట్టించుకోవాలి. అందుకే మహాలయ అమావాస్య.
Thank for watching. Please subscribe, like, comment and share.